Hi friends, ఇంగ్లీష్లో సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా కూడా మన స్పోకెన్ ఇంగ్లీష్లో కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎలాగంటే మనకు తెలుసు, వర్బ్ ఎప్పుడు కూడా సబ్జెక్ట్కి అగ్రి అవ్వాలి. అది పర్సన్స్ విషయంలో కానీ, ఫస్ట్ సెకండ్ థర్డ్ పర్సన్ కానీ, జెండర్ విషయంలో కానీ, he she are it విషయంలో కానీ, అలాగే మనకు సింగులర్ ఆర్ ప్లూరల్ నెంబర్ విషయంలో కానీ. ఇక్కడ చూడండి, మనకెప్పుడు కూడా హూ అనేది చాలా కాంట్రవర్షియల్ ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ అనమాట. Who, which, that. ఇక్కడ హూ వచ్చినప్పుడు అది సింగులర్కు వర్తిస్తుంది, ప్లూరల్కు వర్తిస్తుంది. అలాంటప్పుడు మనకు వర్బ్ అనేది సబ్జెక్ట్ని బట్టి కానీ నౌన్ను బట్టి కానీ ఉంటుందన్నమాట. The boys who eat eats pizza dash is are happy. అలాగే the boy who dash pizza dash happy. ఈ రెండిట్లో ఏదొస్తుందో మీరు కరెక్ట్గా చూస్ చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ టాపిక్ పై long video very interesting way మా ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది. త్వరలో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకూడదు. Thank you very much.